అడిగినవి కొన్ని చేసిండు, ఎన్నో చేసినాం. రూపాయి బియ్యం ఇచ్చే, కానీ 5 కేజీల బియ్యం ఉచితంగా ఇచ్చిండు. మనం అడిగినామా? అడగలేదు. మాకు 5 కేజీ బియ్యం అని అడగలేదు. కానీ మన బాధలు తెలుసుకొని ఆయనే ఇచ్చిండు. అదే కాక ఎన్నో చేసిండు. బియ్యమే కానీ రూపాయి బియ్యము, 5 కేజీల బియ్యము, రైతులకు మద్దతు ధర, మళ్ళా రైతులకు యూరియా బస్తా 2000 రూపాయల 700అది 200 రూపాయలు, 70 రూపాయలకి ఇస్తుంది. పంటలు పండుతందుకు ఎరువు బస్తాలు, మళ్ళీ గ్రామాలు ఇస్తే రోడ్డు, గ్రామాలు ఇస్తే లైట్ బుగ్గలు, రైతు వేదికలు.
జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.